తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఇవాళ రెండవ రోజు దాదాపు 20 సమావేశాలకు సీఎం రేవంత్ హాజరు కాబోతున్నారు. Education, power, tourism, life sciences, food processing, automobiles, electronics, ఏఐతో పాటు వివిధ రంగాల ప్రతినిధులతోటి చర్చలు జరపబోతున్నారు. పలు సంస్థలతో అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేస్తారు. ఉదయం 9:30 ఎంసీహెచ్ఆర్డీ నుంచి ఫ్యూచర్ సిటీకి సీఎం రేవంత్ వెళ్తారు. 10 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లలో నెలకొల్పిన తెలంగాణ తల్లి విగ్రహాలను గ్లోబల్ సమ్మిట్ వేదిక నుంచి వర్చువల్గా ఆవిష్కరిస్తారు. సాయంత్రం దిగ్గజ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాతో సమావేశం అవుతారు. ఈవీ, రూరల్ ఎంటర్ప్రైజ్ రంగాల్లో పెట్టుబడులపై చర్చిస్తారు. సాయంత్రం 6 గంటలకు తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ ఉంటుంది. 7 గంటలకు గిన్నెస్ రికార్డు డ్రోన్ షో ఉంటుంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో తొలి రోజు 35కు పైగా ఎంఓయూలు కుదిరాయి. 2.43 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ప్రముఖ సంస్థలు, పెట్టుబడిదారులతో పాటు అంతర్జాతీయ కంపెనీలు తెలంగాణలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ముందుకొచ్చాయి. ప్రత్యేకంగా పునరుత్పాదక ఇంధనం, బయోటెక్, స్టార్టప్స్, సినిమా నిర్మాణం, మీడియా, విద్య, టెక్నాలజీ వంటి రంగాల్లో భారీగా పెట్టుబడులు వచ్చాయి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఫ్యూచర్ సిటీలో ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. అంతేకాదు, ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. ఈరోజు కూడా తెలంగాణ ప్రభుత్వం జాతీయ, అంతర్జాతీయ సంస్థలతో 20కి పైగా ఒప్పందాలు కుదుర్చుకోనుంది. డే 2 అప్డేట్స్ అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం మనం ఫ్యూచర్ సిటీ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుకుమార్, డే 2 స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తోంది. సో ఎలాంటి వాతావరణాన్ని చూస్తున్నారు? ఇవాళ ఏమేమి కీలకమైన సమావేశాలు ఉన్నాయి? ఇవాళ ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకునే అవకాశం కనిపిస్తోంది?
సత్య, గ్లోబల్ సమ్మిట్లో రెండో రోజు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఈరోజు సాయంత్రం 2047 2047 విజన్ డాక్యుమెంట్ని సీఎం ప్రజెంట్ చేయబోతున్నారు. దీంతో పాటు నిన్న జరిగిన ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కంటిన్యూస్గా జరిగిన సెషన్స్లో వచ్చిన ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్స్పర్ట్స్ నుంచి తీసుకున్న సలహాలన్నీ కూడా ఈరోజు విజన్ డాక్యుమెంట్లో పొందుపరుస్తా అని చెప్పి నిన్న సీఎం చెప్పడం జరిగింది. ఈరోజు మేజర్గా మనకి 4 సెషన్స్ కింద ఈ రోజును డివైడ్ చేశారు. అందులో ముఖ్యంగా మధ్యాహ్నం వరకు జరగబోయే వాటిల్లో 10:30కు ప్రారంభమయ్యే దాంట్లో మొదటిగా బయోటెక్, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన ఒక సెషన్, టూరిజం సంబంధించిన ఒక సెషన్, 3 ట్రిలియన్ ఎకానమీకి సంబంధించిన ఒక సెషన్ 10 గంటల నుండి 11:30 గంటల వరకు నిర్వహించబోతున్నారు. మరోవైపు 11 గంటల 45 నిమిషాల నుండి 1 గంట 15 నిమిషాల వరకు అఫోర్డబుల్ హౌసింగ్, అంటే చిన్న మధ్య తరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందుబాటులోకి హౌసింగ్ ఎట్లా తీసుకురావాలి అనే దాని మీద ప్యానల్ డిస్కషన్ ఉంటుంది. ఆ తర్వాత చాలా ఇంపార్టెంట్గా ఇప్పటివరకు గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకున్న మూసీ నదికి సంబంధించిన ప్యానెల్ డిస్కషన్ జరుగుతుంది. దీంతోపాటు రూరల్ అర్బన్ కనెక్టివిటీ అంటే పల్లెటూరు నుండి అర్బన్ టైర్ 2 టైర్ 1 టౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కనెక్ట్ చేసే దిశగా ఆర్ఎన్బికి సంబంధించిన ఒక సెషన్ ఉంటుంది. సో ఇలా ఈ పవర్ ప్యాకెట్ సెషన్స్ తోటి ఈరోజు మొత్తం కూడా ఇక్కడ భారత్ ఫ్యూచర్ సిటీ నుండి అప్డేట్స్ ఉంటాయి. అదే కాకుండా ఈరోజు సాయంత్రం విజన్ డాక్యుమెంట్ ఏదైతే ఇప్పటివరకు ప్రభుత్వం గోప్యంగా ఉంచుకుంటూ వచ్చిందో, అంటే ఈ 2 రోజులు జరిగే డిస్కషన్స్ని బేస్ చేసుకుని దాని మీద ఒక సమగ్రమైన నివేదికను తయారు చేసి ప్రజెంట్ చేస్తానని చెప్పి సీఎం చెప్పారు. దీని మీద సర్వత్రా అందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి. అదే కాకుండా నిన్న వచ్చిన పెట్టుబడులతో ఆల్రెడీ ప్రభుత్వం కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు 2 లక్షల కోట్ల వరకు కూడా మనకి నిన్న కేవలం ఎనర్జీ డెవలప్మెంట్, ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించే ఎంఓయూలు జరిగినాయి. దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావచ్చు, ఈ రోజు తీసుకుపోయే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయంటే అటు సినిమాకి సంబంధించి కావచ్చు, ఎంటర్టైన్మెంటు, స్పోర్ట్స్, ఇలా మల్టిపుల్ థింగ్స్ అన్నీ కూడా ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. కాబట్టి ఏదైతే ప్రభుత్వం లక్ష్యం కింద పెట్టుకుందో దాదాపు 4 లక్షల కోట్లని అది సాధించే దిశగా ఈరోజు సెషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సత్య.
ఆల్రైట్ సుకుమార్, అది పరిస్థితి. సో